మొత్తము ఫ్యామిలీ ఫ్యామిలీ వచ్చామని చెప్పింది. ఈసారి మా అమ్మ కూడా యాడ్ అయింది. రామ్మ. దుంపలు గుడ్లు పులుసు చాలా బాగుంటుంది, నా ఫేవరెట్. అరే ఒక పని చేయి, స్కూల్ తీసుకెళ్ళిపో, యూనిఫామ్ వేయించేసి పక్కనే కూర్చుంటుంది. Hello hi everyone, welcome back to my channel Madhureddy official. And ఈరోజు వ్లాగ్ ఏంటంటే జస్ట్ ఏంటంటే ఒక డే ఇన్ my లైఫ్లో షూట్ చేద్దాం అనుకుంటున్నాను. ఈ మధ్యన అసలు వ్లాగ్స్ చేయాలంటే ఇంట్రెస్ట్ రావట్లేదు. సో మెయిన్ కంటెంట్ ఏం దొరకట్లేదు, ఏం పెట్టాలో అర్థం అవ్వట్లేదు. చాలా రోజులైంది నా శిరోజాలకి ఆయిల్ పెట్టి, ఈరోజు ఆ పనిలో ఉందాము. ఎట్లైనా హెడ్ బాత్ చేయాలి. హెడ్ బాత్ చేయాలన్నప్పుడు కంపల్సరీ ఆయిల్ అనేది అప్లై చేస్తాను. దేవుడి దయ వల్ల హెయిర్ ఫాల్ అయితే తగ్గింది, బట్ అక్కడక్కడ నేను ఉన్నానంటే ఇంక ఇలాంటివి ఒకటి ఉంటే మరీ తగ్గిపోతే నేను ఫీల్ అయిపోతాను కదా,
ఉన్నారుగా.
అంతేగా, అంతేగా.
సో అందుకన్నమాట. ఈరోజు వీడియో ఏంటంటే మా పూర్విక వాళ్ళ స్కూల్లో యాన్యువల్ స్పోర్ట్స్ డే అన్నమాట. దా
జస్ట్ స్పోర్ట్స్ డే, మాన్యువల్ కాదు.
లేదు నాన్న, మ్యామ్ అదే పెట్టారు గ్రీటింగ్లో, అది మెసేజ్లో, యాన్యువల్ స్పోర్ట్స్ డే అని. సో ఈరోజు మా మేడం గారు కూడా పర్ఫామ్ చేస్తున్నారు. ఏం చేస్తావు?
అందరు స్కూల్లో వాళ్ళందరూ 2 డాన్సెస్ చేస్తాం స్పోర్ట్స్ డేకి,
ఏం చేస్తావు? ఇంకా ఇంకా అంతే.
ఇంకేం లేదు.
సో మమ్మల్ని కూడా ఇన్వైట్ చేసింది, అంటే నన్ను మా కిషోర్ని అమ్మని ఇన్వైట్ చేసింది రమ్మని. ఎందుకంటే పాపం పర్ఫార్మెన్స్ చేస్తుందంట, చూడమని చెప్పి రమ్మనింది ఈరోజు మేడం గారు.
ఎందుకు అమ్మమ్మని పిలిచానో తెలుసా? అమ్మమ్మ ఎప్పుడు రాలే కదా అందుకే.
అమ్మ ఎప్పుడు రాలేదంట, అందుకని చెప్పి మా అమ్మని కూడా రమ్మంటుంది. ఇంకా వీలైతే మా రియోగాన్ని కూడా తీసుకెళ్ళేది, కానీ పెట్స్ని అలౌడ్ చేయరు కదా, అందుకని చెప్పి సైలెంట్ ఉంది ఈరోజు. ఇప్పుడు ఏంటంటే ఫస్ట్ పూర్విక వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత మేము 1:30కి అట్లా మేము స్టార్ట్ అవుతాము. అండ్ ఇప్పుడు మేడం గారిని అయితే రెడీ చేసేసి పంపించేస్తే వాళ్ళకి ఏదో అక్కడ ప్రాక్టీస్ అది ఉంటుంది కదా, నెక్స్ట్ మేము వెళ్తాం 1:30కి అట్లా స్టార్ట్ అవుతుంది. వీలైతే కొన్ని క్లిప్స్ కూడా నేను షూట్ చేస్తాను, ఏం చేస్తుంది ఏంటి అనేది. పూర్వికనే కాదు చాలామంది ఉంటారు మొత్తం వాళ్ళ స్కూల్స్.
స్కూల్లో వాళ్ళందరూ చేస్తారు, కానీ 12th class వాళ్ళు చేయరు.
సో కొంచెం వీడియో షూట్ అది చేద్దాము,
11th class వరకు చేస్తూనే ఉంటారు.
చూస్తూనే ఉండండి. చెప్పు
షేర్
Madhureddy official అని చెప్పాలి, అప్పుడే షేరా.
Madhureddy official.
So చూస్తూ ఉండండి Madhureddy official. మేడం గారు మళ్ళీ రెడీ చేసినప్పుడు చూపిస్తా.
మొత్తం పాస్ చేసేస్తాడు శుభ్రంగాను.
ఏమంట?
సాయంత్రం వరకు 6:30 వరకు కూడా ఉండాలంట.
ఇంకెందుకు నైట్ కూడా అక్కడే ఉంటే అయిపోద్ది కదా పూర్విక.
ఇలాగా రేగుడు గోలెడుతారు. అమ్మ నాన్న వస్తే గొడవ లేట్ అయినా పర్లేదు, నేను లేకపోతే ఇంట్లో
మేడం ఇటు తిరుగు మేడం.
మేడం అటు చూడు.
ఏంటి
ఎందుకు అమ్మమ్మ
ఎప్పుడు రాలే కదా.
ఏం చేస్తుంది అమ్మమ్మ? కమాన్ కమాన్ అంటది నిన్న అక్కడ. ఇటు తిరుగు మళ్ళా.
లేదు ఎప్పుడు రాలే కదా చూస్తుందని, ఎప్పుడు రాలే కదా చూస్తుందని.
ఏంటి
ఈ పట్టు
ఈసారి ఒక పని చేయి, స్కూల్కి తీసుకెళ్ళిపో, యూనిఫామ్ వేయించేసి పక్కనే కూర్చుంటుంది.
ఇది చీర కట్టుకోమను. కరెక్ట్ మ్యాచ్, కరెక్ట్ మ్యాచ్ అయింది మా.
స్కూల్ డ్రెస్ ఏ నాన్న మంచిగా ఉంటుంది. స్కూల్ డ్రెస్ వేసుకోమని నాన్న మంచిగా ఉంటుంది, బాగా సెట్ అవుద్ది అమ్మమ్మకి ఆ హైటు పర్సనాలిటీకి.
ఏది అప్పుడు 10th క్లాస్లోకి వేస్తుంది.
ఏదో క్లాస్ నీతో పాటు వస్తుందిలే స్కూల్కి ఒక రోజు, ఊహించుకో ఎలా ఉంటుందో.
మనసులో అప్పుడు ఊహించేసుకుంది.
నాకన్నీ ఊహించుకుంటా. నువ్వు జీన్స్ వేసుకున్నప్పుడు ఎలా ఉంటావా?
అమ్మ జీన్స్ వేసుకుంటే బాగానే ఉంటుంది, నేను వేసుకుంటా అంటే స్కూల్లో అందరూ పారిపోతారు.
నువ్వు ఈమె జీన్స్ వేసుకున్నాను ఊహించుకుంటా.
బాబాయ్ వద్దులే తల్లి, అదైపోయిందిరా.
అమ్మ ఇట్లా
అట్లా ఎవడన్నా చేస్తాడా? ఎవడు గీకమన్నాడు దానిపైన? పెన్సిల్తో మొత్తం ఎలా పడితే అలా గీకేస్తున్నావు. గీట్రా, ఇక్కడికి రా, పట్టుకో తీ. నాకు ఇది కూడా పోవాలి మొత్తం, పోతుంది.
ఇది వాడు, ఇదే మార్కర్ అంతది కాదు,
నాకు అవన్నీ అనవసరం, రాసినప్పుడు తెలీదా?
ఇది బోర్డు నాకు
నువ్వు గోడలు అది టచ్ చేయదు పూర్విక, సీరియస్గా చెప్తున్నా. నువ్వు కబోర్డ్స్ మాత్రమే క్లీన్ చేయాలి చెప్తున్నా. ఈరోజు పనంతా నీకు ఇదే. డెటాల్ వేయకు, డెటాల్తో రాదు, పాడైపోతే చేతులు. నాకు మొత్తం తెల్లగా రావాలి చెప్తున్నా, ఒక పెన్సిల్ మార్క్ కూడా కనిపించద్దు.
ఇలానా ఇలానా
అలానే నాకు ఆ
ఇది అయిపోయింది మొత్తం.
తుడు, టిష్యూ పెట్టు తుడు ఫస్ట్. తుడిచిన తర్వాత చేతులు నీట్గా వాష్ చేసుకో, వెంటనే వాష్ చేసుకో, లేదంటే కాదు పాడైపోతే హ్యాండ్స్. తుడు అంతసేపు ఉంచకూడదు డెటాల్తో అని చెప్పిన. అసలు డెటాల్తోనే క్లీన్ చేయకూడదు, అది కాలిన్ ఉంటుంది.
కాలేజ్ కదా నువ్వు
తీసుకురా, అమ్మమ్మ ఇస్తుంది. అది క్లీన్ చేయి, నేను ఇస్తాను రా.
టిష్యూ
స్ప్రే చేయి ఫస్ట్, కొంచెం నానాలు పూర్విక, వెంటనే తుడవకూడదు. స్ప్రే చేయి ఫస్ట్.
పైన. వదిలేసి వదిలేసి లోపు వదిలే, నాంతది అంతొద్దు, జస్ట్ లైట్గా.
అలా బొమ్మలు వేయడం ఎందుకు, అలా శ్రమపడి చేయడం ఎందుకు?
చూడు ఎంత గలీజ్గా చేసిందో, ఎన్నిసార్లు చెప్తాను అసలు పెన్సిల్తో గీకొద్దని చెప్పి. టిష్యూలు మొత్తం అవగొట్టేస్తుంది. ఫాస్ట్గా అది ఆరిపోతే మళ్ళీ అవ్వదు.
క్లాత్ తుడు పూర్వి.
తెలియాలి ఒకసారి దీనికి, తెలిస్తే నెక్స్ట్ టైం కొంచెం జాగ్రత్త పడుతుంది. లేకపోతే ఎలా పడితే అలాగే ఎప్పుడు పడితే అప్పుడు ఎన్నిసార్లు చెప్పినా చిలకి చెప్పినట్టు చెప్తాను. మొన్న పెయింటింగ్ వేసాను.
పాయింది పాయింది
ఇటుకి రా, ఇక్కడికి రా, పోతుందిరా, ఫాస్ట్గా రా,
ఏమంటారు?
పోయింది టిష్యూ పేపర్లన్నీ కూడా పోయినాయి, అయిపోయినాయి.
దా ఫాస్ట్గా రా.
కాలి
కాలిన దొద్దు, ఇంకొద్దు, టిష్యూ పేపర్ తీసుకురా చాలు.
చెప్పు.
తుడు మొత్తం తుడు, పైన గట్టిగా పాము.
నాన్న దాంతో పోదు, క్లాత్ తీసుకోవాలి.
పెన్సిల్ నువ్వు గోడ కదా టచ్ అయితే పూరిక, గోడ దగ్గర నువ్వు ఫింగర్స్ అది మర్యాదగా ఉండొచ్చు చెప్తున్నా, సీరియస్గా కొడతాను. ఇంకా ఇల్లు ఇల్లులా ఉంచట్లేదు, ఎంత గలీజ్గా చేస్తుంది, ఏమన్నా అంటే ఫీల్ అవుతుంది గాడిద.
యా, నన్ను క్లీన్ చేసుకో, నువ్వు చేస్తున్నావా? యా,
హే వావ్, నీ ఫ్రాక్ బాగుంది నాన్నలు.
thank you.
సన్ఫ్లవరా? నీ పర్ల్ సెట్ కూడా బాగుంది నానా. ఈవిడ గారు ఈరోజు కోసము మళ్ళా పర్ల్ సెట్ అమెజాన్లో తీసుకున్న 350 రూపీస్ అంట. ఫ్రాక్ బాగుంది నానా. లంచ్ ఏంటి పూర్విక?
Dress కట్టుకుంది చేను.
తీస్తా నాకు. ఏం పెట్టావు లంచ్?
బొంబాయి బొంబాయి.
బొప్పాయి కాదమ్మా, పప్పాయ. అంటే బొబ్బస్కాయ అన్నా నువ్వు ఇంగ్లీష్ మాట్లాడికే తల్లి అదే పోయింది. తెలుగులో మాట్లాడు చాలు. ఏం కర్రీ?
ఇది శాంతముల పులుసు.
వావ్, మంచిది హెల్త్కి నాన్నలు. పూర్విక ఫేవరెట్.
అలా చేయగలరు. బాగుందా?
వాటర్
ఇంకేం పెట్టలేదా?
లేదు ఇంకా టిఫిన్ చేసింది కదా, వాటర్ బాటిల్ తాగేస్తుంది.
ఊరికే నీళ్ళు తాకు, మళ్ళీ టాయిలెట్ పోతావు. ఇట్రా
మేకప్, నా మేకప్ కిట్టి బాక్స్ చూపినా చూడు.
మంచిగా. పూర్విక మంచిగా పార్టిసిపేట్ చేయాలి, డాన్స్ బాగా చేయాలి, కాన్సన్ట్రేషన్ అంతా డాన్స్ పైన ఉండాలి.
అక్కడున్న గేమ్స్ వదిలి రాను నేను, అయిపోయాకనే వస్తా.
మేము వస్తాము తర్వాత, మేము వచ్చామా లేదా అని ఆలోచించకుండా హ్యాపీగా డాన్స్ చేయాలి బాగా.
ఇదిగో
అవన్నీ వద్దు, పెట్టు.
జస్ట్ చూపిస్తున్నాను. ఇదిగో.
అవన్నీ నావే, కొట్టేసావు మళ్ళా.
ఈ కిప్స్ నావి కావా? ప్లిటెడ్ నీదా?
పూర్విక, అది నిన్న జ్యూస్ తెచ్చారు కదా మీకు ఎనర్జీ డ్రింక్ది, అది కూడా పెట్టుకో.
ఇవా?
కాదు, రూమ్ వాళ్ళు ఫ్రిడ్జ్లో పెట్టాను.
అవన్నీ నావే, అందులో పెట్టు.
ఇవన్నీ నావి. నేను కష్టపడి
నాప్కిన్స్ అవి పెట్టేసావా?
అయిపోయింది, సర్దేశాను.
నువ్వెప్పుడు రెడీ అవుతావు?
మనం వెళ్ళింది 1 గంటకి కదా.
అబ్బాయి బయటకు వచ్చాక నేను రెడీ అవుతాను, అప్పుడు నువ్వు రెడీ అయిపో. ఈరోజు బ్రేక్ఫాస్ట్ వచ్చి ఎగ్ వైట్స్ అన్నమాట, ఆమ్లెట్ వేసింది. ఎల్లో ఎందుకో ఒక రకంగా అనిపిస్తుంది, తినాలనిపించింది. యాక్చువల్లీ ఎల్లో కూడా అప్పుడప్పుడు తినాలి, బట్ నాకు ఓన్లీ ఎగ్ వైట్సే నచ్చితే. నార్మల్ ఎగ్స్ ఉడకబెట్టిన అంత తినాలనిపించదు ఒక్కొక్కసారి. ఇట్లాంటి ఆమ్లెట్ వేసుకుంటే కొంచెము పైన పెప్పర్ జల్లింది, సాల్ట్ వేసింది, ఎగ్ ఆమ్లెట్. ఎన్ని గుడ్లు పడ్డాయమ్మా?
4
ఇలా వేస్తే 4 గుడ్లు 5 గుడ్లు ఈజీగా పడతాయి. ఎల్లోతో అయితే తొందరగానే 1-2 గుడ్లతో ఒక ఆమ్లెట్ వచ్చేస్తుంది. ఇంకా పైన మనము ఆనియన్స్ అవి వేసుకున్నాం అనుకో, ఇంకా మంచిగా దళసరిగా వస్తుంది. ఇట్లా అయితే ఎన్ని గుడ్లు వేసినా ఇలానే ఉంటుంది. ఆయిల్ బాగా వేస్తాం.
ఎక్కువ వేసింది. మళ్ళీ ఆట రావద్దా?
ఇంకా తింటా, బాగుంది.
వద్దు
ఇలాంటివి తినము, ఇలాంటివి ఎక్కువ.
మా, నాకు ఆమ్లెట్ నచ్చుతుంది, కానీ ఇప్పుడు నేను తినా, మళ్ళీ నేను డాన్స్ చేయాలి కదా.
మరి
అమ్మో అమ్మమ్మ ఇంత గట్టిగా ఉంది అమ్మమ్మ. అయ్యా
తినను అన్నావు, డాన్స్ చెయ్యాలి అన్నావు, ఎందుకు తింటున్నావు?
వీడియో తీస్తున్నావా?
తినను, డాన్స్ చేసేయాలి అది ఇది అన్నావు.
టేస్ట్ చూస్తుంటే
బాగుంది టేస్ట్.
ఆయిల్ ఎక్కువ వేసినావు. ఆయిల్ ఏమైనా వేసినావు, దీని చూడు.
ఈరోజు మా ఇంట్లో స్పెషల్ వచ్చి చామదుంపల పులుసు. ఇందులో దుంపేదో తెలియట్లేదు, ఎగ్ ఏదో తెలియట్లేదు అని అంటుంది. ఇది దుంప, ఇది ఎగ్. చామదుంపల్లో ఎగ్గేసి పులుసు పెట్టింది అమ్మ. చామదుంపలు చాలా మంచిదంటారు హెల్త్కి. అంటే ఏదైనా కిడ్నీలో స్టోన్స్ ఉంటే ఇది జిగురుగా ఉంటుంది కాబట్టి ఇలా తినడం వల్ల పోతాయి అది ఇది అంటారు. ఎంతవరకు నిజమో కాదో నాకు తెలియదు కానీ, బట్ చామదుంపలు గుడ్లు పులుసు చాలా బాగుంటుంది, నా ఫేవరెట్.
మా పూర్విక అయితే వెళ్ళిపోయింది. సో ఇప్పుడు మేమైతే ఇంకా లంచ్ చేసి ఒకటేసారి వెళ్ళిపోతాము. మరి ఏ టైంకి అవుతుందేమో క్లారిటీగా తెలీదు. అక్కడికి వెళ్ళిన తర్వాత చిన్న చిన్న క్లిప్స్ కుదిరితే షూట్ చేస్తా. బాగుంది మా పులుసు.
బాగుంటుంది.
ఇది ఫ్రై కూడా పెడతారు కదా చామదుంపలు, ఫ్రై కూడా పెడతారు. కానీ ఫ్రై ఎప్పుడు నేను ట్రై చేయలేదు, కానీ ఎప్పుడు చేసుకుని మేము పులుసే చేసుకుంటాము. ఫ్రై అయితే నేను ఎప్పుడు ట్రై చేయలేదు. సో ఫైనల్లీ స్టేడియంకి అయితే వచ్చేసాము. ఇంకా మా మేడం గారు డాన్స్ అది చూడాలి, ఏం చేస్తుంది ఏంటో. మొత్తము ఫ్యామిలీ ఫ్యామిలీ వచ్చామని చెప్పింది. ఈసారి మా అమ్మ కూడా యాడ్ అయింది. రామ్మ, ఆవిడ వచ్చే వరకు అస్సలు వదలలేదు. నువ్వు రామమ్మ చూడమ్మమ్మ నా పర్ఫార్మెన్స్ నా డాన్స్ చూడని చెప్పి పాపం మొన్నటి నుంచి చెప్తా ఉనింది. ఫైనల్ అయితే వచ్చాము, చూడాలి ఏం చేస్తుంది ఏంటో. ఈ స్టేడియంకి అయితే నేను ఫస్ట్ టైం వచ్చాను, ఇప్పటికి వచ్చి ఎప్పుడు రాలేదు. అందరూ ఇప్పుడే వస్తున్నారు, ఇంకా ప్రోగ్రామ్ కూడా నాకు తెలిసి స్టార్ట్ అవ్వలేదు అనుకుంటా. చూద్దాం ఏం జరుగుతుందో.
బ్యాగ్ తేనా వద్దా?
తీసుకురా ఏమి.
Request the children to kindly settle.
చాలా మంది ఉన్నారు. పూర్వి కంగ్రాట్స్, బాగా చేయాలి ఓకేనా? హన్వి ఏది ఏది?
All the torch bearers should take their position.
సరే జాగ్రత్త సరేనా? All the best, bye
I repeat, all the torch bearers should take their position.
bye నానా, love you, bye.
Let's give them a warm round of applause as they light up the field like a shining sun with their
పైనుంచి రా పూర్విక, పైనుంచి సన్ఫ్లవర్స్ తీసుకోరా. దా.
Slow slow slow.
So finally Poorvika మేడంది annual sports day complete అయిపోయింది. ఎక్కడున్నా నాన్న నువ్వు? నాకు అర్థం కాలేదు. గుంపులోని డాన్స్ చేసావు కదా, అసలు కనిపించలేదు నాన్న.
మీరు అటున్న రిచ్ సైడ్ వస్తే కనిపించేవాడు.
కానీ మీ డ్రెస్ కోడ్ అది బాగుంది, అందరి బాగున్నాయి తెలుసా. మీ నెక్స్ట్ చేశారు వాళ్ళది ఏంటి, ఏ థీమ్ వాళ్ళది?
ఏది?
ఏది కిషోర్? బ్లాక్ వైట్ చేశారు కదా,
బ్లాక్ వైట్ కాదు, purple white.
Charlie champion. So అది కూడా బాగుంది పూర్విక, మీరు బాగా చేశారు. కానీ నువ్వు ఎక్కడున్నా?
Charlie Chaplin, Charlie Chaplin,
Charlie Champlin,
Charlie Chaplin.
Chaplin, Chaplin, Chaplin,
champion.
Chaplin మా Charlie Chaplin.
So
Chaplin,
Chaplin.
చాప్లినా,
Lin.
ఇల్లు.
చాంపియన్, చాంపియన్ కదా.
వద్దు, వదిలేదు.
అది మూత తీస్తే పొంగుతుంది కదా, ఏంటది? చాంపియన్ కాదా?
అది షాంపెయిన్, అది అది.
అది చాంపియన్. సార్ ఏదో ఒకటిలే కానీ వాళ్ళు కూడా బాగా చేశారు. అంటే మంచిగా డ్రెస్ కోడ్ కానీ బాగుంది, అంతా బాగా చేశారు. బట్ మా పూర్వకి ఎక్కడా కనిపించలేదు.
అంతమందిలో కనిపించేస్తుంది. అంతమందిలో ఎక్కడ కనిపిస్తుంది?
అదే కనిపించలేదు ఎక్కడుంది, అందరూ ఒకటే డ్రెస్ కాబట్టి.
అందరూ ఒకే డ్రెస్ మళ్ళీ. నేను
సో మొత్తానికైతే స్పోర్ట్స్ డే ఇట్లా కంప్లీట్ అయింది.
సరి కూర్చున్నానా?
ఇప్పుడైతే ఇంటికి వెళ్తున్నాము.
కాళ్ళు వస్తే సరిపోతుంది.
నీరసం వచ్చేసింది కూర్చొని కూర్చొని అంతసేపు నాకైతే.
జారిపోతుంది వేసా.
Subscribe now and press the bell icon. Never miss an update.